아곳은

మనదాకా హాసనం చేస్తుంటే పేదలకు అన్యాయం పడిన వ్యక్తులకు అన్నగా నిలబడిన కుటుంబం అమ్మ ఎంతో మంది రాజకీయాల్లోకి వచ్చినప్పుడు రాజకీయాలు అర్థం పెట్టుకుని తాతలు తండ్రులు వాళ్ళ కుటుంబాలకి సరిపోయే డబ్బు సంపాదిస్తారు రంగా గారికి నేటికి కూడా ఆస్తులు లేవు ప్రజల అభిమానం కాకుండా బరువు బలహీన వర్గాల కోసం ఎంతో పోరాడిన నాయకుడు వంగవీటి మోహన్ గారు వారిని డెబ్బై ఏడో జైలు వచ్చిన దాదాపు ముప్పై సంవత్సరాలు అయినా చనిపోయి కూడా ఆయన ఇంకా తెలుగు రాష్ట్రాలు ఆయన స్పందించుకోవటం ఆయన గురించి ఎంత చెప్పినా తక్కువగా ఉంటుంది అలాగే కాలంలో ఈ వంగవీటి మోహన్ గారి కార్యక్రమాల్ని అంతకుముందు పెద్దలందరూ కూడా భావ పెద్దలు మన వెంకటేశ్వరన్న మున్నా వెంటరావు చింతాల వెంకటరావు గారు తోట అందరూ నిర్వహిస్తున్న వాళ్ళు మధ్యలో కొంత గ్యాప్ వచ్చిన తర్వాత సోదరుడు దేవరకొండ శ్రీనివాసులు ఈ కార్యక్రమాన్ని పుసానకెత్తుకొని అభిప్రాయాలు వచ్చి అతను మిత్రపుణులతో కలిసి కొన్ని సంవత్సరాలుగా మళ్ళా రంగా గారి కార్యక్రమాలు ముందుకు నడిపిస్తున్నారు అనడం తర్వాత కూడా పేదల యొక్క హృదయంలో పేదల నాడిగా మిగిలిన ఒక మహాన్నత నాయకుడు మోహన్ రంగా గారు ఈ రోజు డెబ్బై ఐదు సంవత్సరం డెబ్బై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకుని ముప్పై ఐదు సంవత్సరాల క్రితం చనిపోయినటువంటి ఒక నాయకుడిని ప్రాంతాలకు అతీతంగా ఈ రోజు కావలలో కూడా కొన్ని వందల మంది అభిమానుల మధ్య ఈ రోజు వారి జన్మదినం ఒక నాయకుడి యొక్క కీర్తి డబ్బులనో సంపదలనో రాదు పేదవాళ్ళని ఎవరు హక్కులు చేర్చుకుంటే వారికే ఆ కీర్తి వస్తుంది దేశ స్వతంత్రం కోసం పోరాడిన గాంధీ మహాత్ముడు ఒక పేద బతుకు బలజన వర్గాల కోసం ఇళ్ళ స్థలాల కోసం పట్టణంలో నివసించేటువంటి నిరుపేదలకు ఇలా స్థలాలు ఇవ్వండి అని పోరాడుతూ అసూలు పాసిన మోహన్ వ్యక్తి మోహన్ రంగారు నిరంతరం కూడా పేదల కోసం తప్పించారు కాబట్టి రోజు ఒక నాయకుడు వాళ్ళు అమరుజీవి అయ్యారు అటువంటి వ్యక్తిని మనందరం కూడా ఆదర్శంగా తీసుకోవాలి రాజకీయ నాయకులు అందరూ కూడా తెల్ల సొక్కలు వేసుకున్నారు అంటే పేదల కోసం తప్పించేదానికి తప్ప సంపాదన కోదం కాదనే విధంగా నడవాల్సినటువంటి బాధ్యత అందరి మీద ఉంది మనందరం కూడా మోహన్ రాజా గారి ఆసియా సాధనలో ఆయన పేరుకైతే అసూలు పాశారో పేద బదుక బలహీన వర్గాల కోసం కనీసం ఉండటానికి నేడు కోసం ఆయన అసూలు పాసిన వ్యక్తిగా ఆయన ఆసియా సాగనంలో కావల నియోజకవర్గంలో కూడా కాపు నాయకులు కానీ తెలుగుదేశం కార్యకర్తలు కానీ అందరం కూడా నిరంతరం మనం పేదల కోసం తప్పించాలి కేంద్ర కోసం పాటు కావలిలో కావలలో అందరూ ధైర్యంగా సమాజంలో తిరిగే విధంగా మాకు ఒక అండ ఉంది మాకు ఎక్కడ అన్యాయం జరిగినా కావల్ని పెరుగు కాపునాడు అందరూ కూడా అందగా ఉంటారనే విధంగా మీరు మేము కలిసి కావాలని బాగు చేస్తున్నామని చెప్పి ఈ సందర్భంగా కాలు కాపు నాయకులందరూ ఆహ్వానిస్తూ ఆశయ సాధన కోసం మీరు ప్రతిష్టను ప్రారంభించాలని తక్కువ టైంలోనే తీసుకుని పూర్తి చేసినందుకు ఆ కమిటీ సభ్యులందరినీ ధన్యవాదాలు తెలియజేస్తూ తప్పకుండా ఏ పేదల కోసమైతే తన అసలు పేసాడో పేదల పక్షపాతిగా ఉన్న నాయకులను తీసుకొచ్చి రాష్ట్ర నాయకులను తీసుకొచ్చి తొందరలోనే వారి యొక్క కాంస్య విగ్రహాన్ని కావలి ప్రజలకు అంకితం చేస్తానని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ నిరంతరం కూడా విగ్రహ ప్రతిష్ట పెడుతున్నామంటే అర్థం మనం దేవుడికి దండం పెట్టుకుంటాం సమాజంలోకి వచ్చినప్పుడు రోడ్డు మీద ఉన్న విగ్రహాలు చూసినప్పుడు వాటిని ఇన్స్పిరేషన్ గా తీసుకొని ఆ మహానుభావుల యొక్క జీవిత చరిత్ర తెలుసుకొని మనం కూడా వాళ్ళ యొక్క ఆశయాలు వాళ్ళ భావాలను మనం కూడా పురుగుపించుకొని ఈ సమాజానికి కొంత సేవ చేయాలనే ఇన్స్పిరేషన్ కోసమే ఈ రోజు పట్టణాల్లో విగ్రహ ప్రతిష్టలు పెట్టడం జరుగుతుంది అయితే దురదృష్టవశాత్తు నాకొడ్లైనప్పటికీ కూడా చెప్తున్నా నాయకులందరూ అభిమానం చూపొచ్చు కానీ విగ్రహాల చుట్టూ కూడా కటౌట్లు కూడా పెట్టి అటువంటి మహానుభావుల యొక్క విగ్రహాలను కనిపిస్తూ కూడా చైతన్ అది అతి ప్రేమకు దారితీస్తుంది తప్పకుండా ఈ సందర్భంగా తెలుగుదేశం నాయకులకి కార్యకర్తలకి అభిమానులకు అందరూ కూడా తెలియజేస్తున్నా కావలి పట్టణంలో ఎక్కడ విగ్రహాలు ఉన్నాయో ఆ మహానుభావులు కావలికి కొంత కీర్తి తెచ్చినటువంటి వ్యక్తులు అదే విధంగా దేశానికి కీర్తి తెచ్చిన వ్యక్తులు మన బిడ్డలు కావచ్చు సమాజంలోని యువతలు కావచ్చు అందరూ కూడా నిరంతరం ఆ విగ్రహాలు కనిపించాలి వాటిని పునిగిపుచ్చుకుని వాళ్ళ జీవితాలు కూడా మారాలంటే దయించి మనతో సాధ్యం తప్పకుండా ఎక్కడైనా కంట్రోట్లు కట్టుంటే కార్యకర్తలందరూ తొలగించండి అని దయించి మేము కూడా సందర్భంగా తెలియజేస్తూ ఒక మహానుభావుడు యొక్క కార్యక్రమంలో పాలు పంచుకోవడానికి అవకాశం కల్పించిన కాపు సోదరులందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఎలక్షన్ ముందు మనం కాపునాడు కార్యక్రమాలు జరుపుకున్నాం కాపునాడు నాయకులందరూ కూడా నన్ను సంఘీభావం చెప్పారు కుటుంబ సభ్యులుగా నన్ను ఆహ్వానించారు అఖండమైన మెజార్టీని కావల్లో తెచ్చే దాంట్లో కాపు నాయకుల యొక్క కృషి కూడా అమోఘం ఉంది అందుకే నాడు చెప్పా కావలలో కాపునాడు భవనాన్ని ఏర్పరుస్తానని డొనేషన్ ఇస్తానని వీలైతే రంగా గారి విగ్రహ ప్రతిష్ట రోజునే కాపునాడు భవనాన్ని కూడా శంకుస్థాపన చేసే తెలియజేస్తూ మీరు మేము అన్ని కులాలు మతాలకు సంబంధం లేకుండా కావాలని అభివృద్ధి పెడితే దాంట్లో నేను ఒక యజ్ఞంగా తీసుకున్నా దీనికోసం రంగాలాగా నేను అసూలు పాసినా పర్వాలేదు కానీ కోసం కావాలి కూడా వంద సాక్షిగా తెలియజేస్తూ అవినీతి రహితమైన కావల కోసం నాయకులంటే కరప్షన్ లేని నాయకుడిగా బతుకుతానని కూడా

साग सागर टीम का स्नैक्स अरेंज कर रहा हूं कृष्णाड़ गोचू